మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు నా ప్రభు నాకెంతో కృప చూపిస్తున్నారు. అట్టి దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతిరోజు విసుకక మానక దేవుని సందేశాలు వినిపింప చేస్తున్నప్పటికీ కూడా భక్తి శ్రద్ధలతో ఆ వాక్యపు యొక్క వివరణాత్మకమైన విషయాలను వింటూ ఆత్మీయంగా బలపడుతున్నామని తెలియజేస్తున్న కామెంట్స్ని బట్టి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న విధానం బట్టి ప్రేమపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారభరితమైన పరిచర్య కొరకు ప్రార్థించండి. మీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాం. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ప్రభు పాదం యొద్ద నేర్చుకుందాం. లేవీయకాండము 27వ అధ్యాయం. లేవీయకాండము 27వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. లేవీయకాండము 27వ అధ్యాయం 28వ వచనం. అయితే మనుషులలో గాని జంతువులలో గాని స్వాస్థ్యమైన పొలములో గాని తనకు కలిగిన వాటన్నిటిలో దేనినైనా ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు, విడిపింపను కూడదు. ప్రతిష్ఠించిన సమస్తమును యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇక్కడికి దేవునికి ప్రతిష్ఠించిన ఒక విధానాన్ని మన ముందు పెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇది దేవునిది అని చెప్పి ఒకసారి మనం అనుకుంటే అది పొలమైనా, మనిషి అయినా, వ్యక్తి అయినా, జంతువు అయినా దాన్నంట అమ్మకూడదు, దానిని కొనకూడదు. అమ్మకము కొనడము అనేవి జరగకూడదు. ఎందుకు ఈ మాట ప్రస్తావించాడు అని అంటే, ఈ రోజుల్లో ఒక మాట ఇలా అనుకుందాం. మనందరికీ హన్నా తెలుసు. బిడ్డలు లేనప్పుడు తను ఎంత బాధపడిందో, తనకు కుమారుడు కావాలనుకున్నప్పుడు దేవుడు కుమారుడిని ఇచ్చినప్పుడు పాలు విడిచిన తరువాత తను ఆ షిలోహులో ఉన్న దేవుని మందిరంలో ఉన్న ఏలీ గారికి అప్పగించేసి వెళ్ళిపోయింది. తన కొడుకును చూడాలనుకున్నప్పుడల్లా కూడా సంవత్సరానికి ఒకసారో లేదా 6 నెలలకు ఒకసారి వస్తూ చూస్తూ వెళ్ళేది. కానీ ప్రస్తుత దినాల్లో దేవుడు నాకు బిడ్డనిస్తే నేను నీకు ఇస్తాను ప్రభువా అని చాలాసార్లు మొక్కుబళ్ళు చేసుకుంటాం.
అలా మొక్కుబళ్ళు చేసుకున్న తరువాత పాట పాడతారు చాలామంది. ఏంటా పాట అంటే, ఇదిగోండి బిడ్డను దైవజనుల చేతిలో పెట్టి 1000 రూపాయలు ఇస్తాము, మాకు ఆ బిడ్డనిచ్చి అంటే వాళ్ళు ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకుంటారు. ఆ అమౌంట్ ఫిక్స్ చేసుకున్న అమౌంట్కి ఆ బిడ్డను మళ్ళీ ఆ దైవజనులకు ఆ డబ్బు ఇచ్చేసి కొనుక్కుంటారు. కానీ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, ఒక్కసారి దేవునికి ఇచ్చేసిన తరువాత దానిని కొనకూడదు, ఆ దైవజనుడు అమ్మకూడదు, ఈ వ్యాపారం జరగకూడదు, ఈ లావాదేవీలు జరగకూడదు. కానీ ప్రస్తుత దినాల్లో మరి ధర్మశాస్త్రం కొట్టివేయబడి కృపాశాస్త్రం రాగలిగింది కాబట్టి మన ఇష్టాలు, మన ఇచ్చలు, మనం అనుకున్నవి, మన తీర్మానాలు జరిగిపోతూ ఉన్నాయి. అయితే బైబిల్ గ్రంథములో దేనిని ప్రతిష్ఠించుకోరు, దేనిని అమ్మకుండా, కొనకుండా, కొట్టివేయకుండా ఉన్నారు అని మనం చూస్తే ఒక మూడు విషయాలు మేము ముందు పెడతాం. మనము రెండో దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. హిజ్కియా దినంలో జరిగిన ఒక విషయం. వారికి ఎలాగో ఆజ్ఞ ఇచ్చిన, లేవీయులారా నా మాట ఆలకించుడి, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నిటిని బయటికి కొనిపోవుడి అని. ఇక్కడ రెండు ప్రతిష్టతల గురించి మాట్లాడాడు. ఒకటి, మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోనండి. ఒక విశ్వాసి తనను తాను దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. ఒక సేవాతత్వం కొరకు ఒక సేవకుడు కూడా సేవ చేయాలి అని దేవుని యొక్క పిలుపు తలంపు ఉన్నప్పుడు ఆ వ్యక్తి కూడా ప్రతిష్ఠించుకోవాలి. మొదటిది తన్ను తాను ప్రతిష్ఠించుకొనుట, లేదా మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొనుట. ప్రతిష్టత కలిగిన జీవితం. ఇప్పుడు ఒక సేవకుడిగా నేను ఉన్నాను, ఒకప్పుడు హిందువుని, దాని తర్వాత విశ్వాసిగా మారాను. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు నా తల్లి తీసుకున్న ఒక నిర్ణయం ప్రకారం నేను సేవకుడిని అవ్వాలి అనుకున్నా. దాని నిమిత్తం నా తల్లి నన్ను దేవునికి ప్రతిష్ఠించింది. ఇక నా జీవితకాలం అంతయు నేను సేవే చేయాలి. ఆ సేవని విడవకూడదు. మనం ఎన్ని పనులు చేసినా సేవను మట్టుకు విడవకూడదు, సేవా కార్యక్రమాల మట్టుకు విడవకూడదు. ఎందుకనంటే దేవుడు సన్నిధికి నా తల్లి నన్ను ప్రతిష్ఠించింది. కాబట్టి ఆ ప్రతిష్టత లేదు లేదు ప్రభువా, మా తల్లి ఏదో ప్రతిష్ఠించేసింది, నేను 1116 ఇస్తాను అని చెప్పి మనం ఆ డబ్బుని దైవ సేవకులకి ఇచ్చేసి అంత తూచు అన్నట్లుగా ఉండకూడదు.
మన ప్రతిష్ఠత, మన అభిషేకం మన మీద అలా నిలిచిపోవాలి. ఎందుకంటే ద్వితీయోపదేశకాండంలో ఈ మాట చాలా స్పష్టంగా రాశారు. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయం 19వ వచనం. ద్వితీయోపదేశకాండము 26వ అధ్యాయం, 26వ అధ్యాయం 19వ వచనం. తాను సృజించిన సమస్త జనుల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలిగినట్లు నిన్ను హెచ్చించదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమయుందువని యెహోవా ఆ దినమును ప్రకటించి. నిన్ను దేవుడు ఎందుకు ప్రతిష్ఠిత జనంగా అన్నాడో తెలుసా? ఒక ఆశీర్వాదం. ఏంటి ఆశీర్వాదం? కీర్తి, ఘనత, హెచ్చించుట. ఇది మనకి ఆశీర్వాదకరముగా ఇవ్వాలి అని మన దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ఈ కీర్తి, ఘనత, ప్రతిష్ఠత మన ప్రతిష్టత ద్వారానే దేవునికి ఘనతగా రావాలి. అందుకని దానియేలు గ్రంథంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను తినకూడని ఆ మాంసాన్ని తాగకూడని ఆ పానీయాన్ని తాగమంటే లేదు, లేదు, మేము యెహోవాకు ప్రతిష్ఠిత కలిగిన జనం, ఏది పడితే తినం, ఏది పడితే తాగం. మాకు ఒక నియమం ఉంది, మాకు ఒక నిబద్ధత ఉంది. మమ్మల్ని మేము పాడు చేసుకోలేము, మమ్మల్ని మేము అపవిత్రపరచుకోలేము అంటూ రాజు దగ్గర, ఆ వంట వ్యక్తి దగ్గర తెలియజేస్తారు. ప్రియమైన దేవుని జనాంగమా, మరి దేవునికి ప్రతిష్ఠిత జనంగా నువ్వు ఉన్నావా? దేవుని ఆశీర్వాదము తైలము నీ మీదకి వస్తున్నప్పుడు, రేపు తైలాభిషేక పండుగ వస్తుంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఉన్న వాక్యాన్ని చదివి మీరు కూడా రాజులైన యాజక సమూహం అని సంఘాన్ని ప్రతిష్ఠిస్తారు. జీవితకాలం అంతయు ఆ సంఘము ఆ మందిరాన్ని, ఆ సేవకుని విడిచిచూడకూడదు. కానీ ఈరోజు అలా లేదు. మొత్తం తారుమారైపోయినట్లుగా, తమ ఇష్టం వచ్చినట్లుగా ఆ ప్రతిష్ఠిత అంటే ఏంటో దేవుని దగ్గర తీసుకున్న నిర్ణయము అంత తారుమారైపోయింది. కట్టుబాట్లు లేవు, తీర్మానాలు లేవు. ఈరోజు మనిషి ప్రతిష్టత అనేది ఒక చులకన పదం అయిపోయింది. అందుకని దేవుడు మొట్టమొదటిగా నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోమన్నాడు. ఇక రెండోది అందులోనే రాయబడి ఉంది కదా, మందిరమును ప్రతిష్ఠించాలి. దేవుడు నీకు ఇచ్చిన మందిరం 4 గోడలు ఇటుకే కావచ్చు, రేకుల షెడ్డే కావచ్చు, తాటేకులు ఇల్లే కావచ్చు, ఏదైనా అది దైవ మందిరమే. మందిరాన్ని ప్రతిష్ఠించాలి. మందిరానికి ఆ ప్రతిష్ఠిత చాలా అవసరం. అందుకని నిర్గమకాండం 40వ అధ్యాయం 10వ వచనం కానీ చదివితే ఆ ఆశీర్వాదకరమైన ఆ తైలము చేత మందిరాన్ని ఆ యొక్క ప్రతిష్ఠించినట్లుగా మనం చూస్తాం. చూడండి, నిర్గమకాండము 40వ అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారు మందిరము నిలవబెట్టవలెను. అతడి నీవు సాక్ష్య మందసము నిలిపి ఆ మందసము అడ్డతెరలను కప్పవలెను. నువ్వు బల్లను లోపల తెచ్చి దాని మీద క్రమంగా ఉంచవలసిన వాటిని ఉంచి దీపవృక్షమును లోపల తెచ్చి దాని ప్రదీపములు వెలిగింపవలెను. సాక్ష్య మందసము నుదుట ధూపం వేయు బంగారు వేదికను ఉంచిన మందిరము ద్వారమునకు తెరను తగిలింపవలెను. ప్రత్యక్షపు గుడారు మందిర ద్వారమును ఎదుట దహన బలియు బలిపీఠమును ఉంచవలెను. ప్రత్యక్ష గుడారు బలిపీఠం మధ్యన గంగాళమును ఉంచి దాన్ని నీళ్లతో నింపవలెను. తెరల చుట్టూ ఆవరణం నిలవబెట్టి ఆవరణ ద్వారం యొక్క తెరను తగిలింపవలెను. మరియు నీవు అభిషేక తైలము తీసుకుని మందిరమునకును దాని సమస్తమునకు అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠింపవలెను. అప్పుడు అది పరిశుద్ధమగును. ఒక సేవకుడిని ప్రతిష్ఠిస్తే సేవకుడు పరిశుద్ధమవుతాడు. ఒక మందిరాన్ని దాని వస్తువులను ప్రతిష్ఠిస్తే అది పరిశుద్ధమవుతుంది. తర్వాత యాజకులు ప్రతిష్ఠించాడు దేవుడు. తర్వాత లేవి గోత్రంలో ఉన్న ప్రతి వారిని, ప్రధాన యాజకుడిని, యాజకులను కూడా ప్రతిష్ఠించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మందిరానికి ప్రతిష్ఠత చాలా అవసరం. నాటి నుండి ఇది యెహోవాది అన్నప్పుడు దాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూసుకుంటూ ఉంటాము. నెబుకద్నెజరు యొక్క కుమారుడు బెల్షస్సరు ఉపకరణములోని దేవుని మందిరములో ఉన్న ఉపకరణములు తెచ్చుకొని ద్రాక్షరసం పోసుకొని త్రాగి విందు చేసుకుంటూ ఉంటే దేవుని కోపం వచ్చింది. దేవునికి ప్రతిష్ఠించిన వస్తువులను నువ్వు పాడు చేస్తావా అని చెప్పి దేవుని కోపము బెల్షస్సరు మీదకి వచ్చినప్పుడు మెనే మెనే టెకెలు పారసిస్ అని దేవుడు తను తూచినప్పుడు, తాను తేలికైనప్పుడు దేవుడు అతన్ని శిక్షించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని ఉపకరణములను ప్రతిష్ఠించాలి. ఇక మూడో మాట చెప్పి ముగించేస్తాను. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనము. ఇక్కడేముందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. చూసారా, ప్రతి మందిరములో ప్రతి సంఘములో ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించాలి. ఒకటి తను తాను ప్రతిష్ఠించుకోవాలి, రెండు మందిరాన్ని ప్రతిష్ఠించాలి, మూడవది ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించాలి. ప్రతి మందిరముకి ఇది ఒక వాడుక కావాలి. ప్రతి వారు కూడా ఉపవాస ప్రార్థనలు చేయాలి. జెకర్యా గ్రంథం 8:8 ప్రకారం అది యూదులకు, నేటి క్రైస్తవ లోకానికి వ్రత పండగ.
మహోన్నతమైన పండగ, మనోహరమైన పండగలవి. ఈ పండగ ప్రతి సంఘము ఆచరించాలి. సంఘానికి బోధ ప్రత్యేకముగా ఉపవాసమును ఉంచి, సో అక్కడ ఏమంటున్నారు మనం చూస్తే, పెద్దలను దేశంలో ఉన్న జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చాలి. దేనికంటే యెహోవాను బతిమాలుకొనుటకు. చేసిన తప్పులకి చేయకూడని వాటిని చూడండి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం కాడి నుంచి అయితే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడై ఉండి తాను చెయ్యనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును కనుక మీ వస్తువులను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించుడని ఎవడు చెప్పగలడు? కాబట్టి సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినమును ప్రతిష్ఠించుడి, వ్రత దినమును నియమించి ప్రకటన చేయుడి, జనులందరినీ సమకూర్చుడి, సమాజమును ప్రతిష్ఠించుడి, సమాజ కూటములను ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారి సన్యపానము చేయు బిడ్డలను తీసుకొని రండి. పెండ్లి కుమారుడు అంతఃపురము నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను. చూసారా, కలిగితే వచ్చే ఆశీర్వాదాలన్నీ కూడా దాని కింద వచనాల్లో చేస్తాయి. దేశంలో క్షేమాన్ని ఇస్తాడు, తినే ఆహారాన్ని దీవిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఉపవాస దినం వల్ల ఉపయోగం ఉందన్నారు భక్తులు. కాబట్టి ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుడి, వ్రత దినమును చాటించుడి. ఉపవాసము చేసిన ఎందరో జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూశారు. యోనా గ్రంథంలో ఉపవాసము చేయగా 1,20,000 మంది కాపాడబడ్డారు. ఎస్తేరు గ్రంథములో ఉపవాసము చేయడం వల్ల యూదా జనాంగము నశించిపోకుండా కాపాడింది. కాబట్టి ప్రతిష్ఠిత అనేది చాలా ప్రాముఖ్యమైనది. అది ఒక సేవకుడికైనా, ఒక మందిరానికైనా, సేవలో జరిగించే ఉపవాస కార్యక్రమానికైనా గొప్ప ఆశీర్వాదం. అది పరిశుద్ధం, అది దేవుడిచ్చిన నియమం, కట్టడ. కాబట్టి ఇటువంటి ప్రతిష్ఠిత కార్యక్రమాల్లో కలిగి జీవించి పొందుకొని దానిని మరణం వరకు మరి చేయగలిగిన నాడు దైవ ఆశీర్వాదంతో ముందుకెళ్తాం. అటు కృప దేవదేవుడు మనందరికి అనుగ్రహించును కాక. అందుకేగా యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించి తన కృపను తన అనుగ్రహాన్ని మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతుండగా ఆయన కృప కొరకు వేడుకుందాం, ప్రతిష్ఠిత కలిగి జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును కాక. పరిశుద్ధుడ, నమ్మకమైన దేవానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయి. వాక్యానుసారముగా కృపలు వర్ధిల్లింపచేయి. మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకోవాలి, మందిరాన్ని ప్రతిష్ఠించాలి, ఉపవాస దినమును ప్రతిష్ఠించాలి. ఇటు నియమ కార్యక్రమాల్లో మేము కూడా పాలు పొంది ధన్యత మాకు దయచేయమని యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన ఆశీర్వాదములు మనకు మన కుటుంబాలకు తోడై ఉండును గాక. అందరికీ మరణాత.